శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది? కుంభరాశి వారికి ఈ ఉగాది నుండి ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి? ఎటువంటి శుభ అశుభ ఫలితాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి? అదేవిధంగా మంచి ఫలితాల కోసం ఈ సంవత్సరం అంతా వీరు ఏ దేవత ఆరాధన చేయాలి, ఏ పరిహారాలు పాటించాలి, వీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, వైవాహిక జీవితం, సంతానం, ఆరోగ్యం, ఆర్థికం, రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా వ్యవసాయదారులకు, కళాకారులకు, కుంభరాశి స్త్రీలకు, వీరందరికీ కూడా అసలు ఈ ఉగాది నుండి సమయం ఎలా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక కుంభరాశి, కుంభరాశికి అధిపతి శనీశ్వరుడు. ముందుగా అతిపెద్ద గ్రహాలైన శనిగ్రహం, గురుగ్రహం, రాహు కేతువుల గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని తెలుసుకోవాలి. దీన్ని బట్టే ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ఈ నాలుగు గ్రహాలని అతిపెద్ద గ్రహాలుగా పరిగణిస్తాం. ఎందుకంటే ఈ నాలుగు గ్రహాలు ఒక సంవత్సరానికి పైబడి ఎక్కువ ఈ రాశులు ఒక రాశిలోనే సంచరిస్తాయి. కాబట్టి ఈ నాలుగు రాశులు, ఈ నాలుగు గ్రహాల పరిస్థితులు, గ్రహస్థితి చాలా అవసరం. ఇక గ్రహస్థితిని చూద్దాం. రాశ్యాధిపతి శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నాడు. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం మేషరాశిలో మూడో స్థానంలో 30 ఏప్రిల్ వరకు ఉంటాడు. 2024 వరకు ఉండి మే 1 నుంచి వృషభ రాశిలోకి నాలుగో స్థానంలో ఉండబోతున్నాడు. ఎప్పుడైతే గురుగ్రహం మేషరాశి నుంచి మే 1 నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తారు, అప్పుడు వీరికి అంటే నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. 12 రోజులు కూడా అత్యంత పుణ్య కాలమని చెప్పాలి. ఇక రాహు మీనరాశిలో స్థితి పొందుతుంటారు. కేతు అష్టమ స్థానంలో ఉంటారు. ఇది వీరి యొక్క గ్రహస్థితి. దీన్ని అనుసరించి వీరి ఫలితాలు చెప్పొచ్చు. ఇక ఉగాది అనగానే మొదటగా ఆ సంవత్సరం అంతా కూడా ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, రాజ్యపూజ్యం అవమానం మాకెలా ఉంటుంది అని ఆసక్తిగా తెలుసుకోవాలని ఎదురుచూస్తారు. ఆ విషయానికి వచ్చినట్టయితే కుంభరాశి వారి యొక్క ఆదాయం 14గా ఉంటే వ్యయం కూడా 14గానే ఉంది. రాజ్యపూజ్యం 6 అయితే అవమానం 1గా ఉంది.
అంటే మీ ఆదాయం 14 వస్తే దానికి తగ్గట్టు ఖర్చులు కూడా 14 ఉంటాయి. అంటే వ్యయం 14 ఉందంటే వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెడతారని కాదు, పెట్టుబడులపై పెట్టచ్చు. ఇక రాజ్యపూజ్యం, మిమ్మల్ని సమాజంలో గౌరవించి గుర్తించేవారు నలుగురు ఉంటే మిమ్మల్ని అవమానించాలని చూసేవారు ఒక్కరుంటారు. ఈ విధంగా చూసినట్టయితే కుంభరాశి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది? కుంభరాశి ఉద్యోగస్తులకు సమయం బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా ఈ ఆగస్టు నుండి సమయం బాగుంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. విదేశాల్లో వెళ్ళి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళకి ఆ సమయం ఆ కోరిక తీరుతుంది, ప్రతిఫలం ఉంటుంది. ఇక ఉద్యోగంలో పై అధికారుల అండదండలు ఉంటాయి. ఉద్యోగంలో మీరు మీ ప్రతిభకు తగ్గట్టు ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి. మీ ప్రతిభా పాటవాలు నలుగురు గుర్తిస్తారు. ఇక సెప్టెంబర్ నుంచి ఉద్యోగంలో ఒత్తిడులు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, ఏదో తెలియని అసంతృప్తి ఉంటుంది. మొత్తానికి కుంభరాశి ఉద్యోగస్తులకు ఆగస్టు వరకు చాలా బాగుంటుంది. కానీ సెప్టెంబర్ నుంచి ఉద్యోగంలో కాస్త ఒత్తిడులు, అదేవిధంగా సమస్యలు ఉండొచ్చు. ఇక కుంభరాశి విద్యార్థులకు ఎలా ఉంటుంది? కుంభరాశి విద్యార్థులకు గురుబలం ఉంది, బాగుంటుంది. ఇక వీరు చదువు ఫోకస్గా ఉంటారు. ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసినా వీరికి మంచి మార్కులు వస్తాయి. వీరు అనుకున్న కాలేజీలో, యూనివర్సిటీలో సీటు సంపాదిస్తారు. అయితే ఈ సెప్టెంబర్ నుంచి విద్యార్థులకు విద్య యందు డైవర్ట్ అయ్యే అవకాశాలున్నాయి. ఎందుకో ఫోకస్ తగ్గుతుంది. అదేవిధంగా విదేశీయానాలు చేయాలనుకునేవారు, విదేశాల్లో విద్యను అభ్యసించాలనుకున్నవారు, కోర్సులు నేర్చుకోవాలి అనుకుంటున్న వారికి మాత్రం బాగుంది. మొత్తం మీద కుంభరాశి వారికి సెప్టెంబర్ నుంచి మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాల్సిందే. విద్య యందు ఫోకస్ పెంచుకోవాలి. ఇక వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది? కుంభరాశి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే వీరికి ఆగస్టు వరకు బాగుంది. వీరు చేసే వ్యాపారాలు బాగుంటాయి, లాభాలను గడిస్తారు. ముఖ్యంగా పెట్టుబడులు పెట్టే విషయంలో మాత్రం జాగ్రత్త. లాంగ్ టర్మ్ పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎగుమతులు, దిగుమతులు, హోల్సేల్, రీటైల్ ఈ రంగంలో బిజినెస్ చేసేవారికి బాగుంది. ఇక ఈ సంవత్సరం 9 నవనాయకుల్లో అధిపతి కుజుడు. కుజుడంటే ధరణిపుత్రుడు, శక్తికి కారకుడు, భూకారకుడు. కాబట్టి భూములు, బిల్డింగ్ మెటీరియల్స్, సిమెంటు, కంకర, ఇనుము ఈ వ్యాపారాలు చేసేవారికి సమయం చాలా బాగుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవారికి చాలా బాగుంటుంది సమయం.
ఇక వెండి, బంగారు నగల వ్యాపారం చేసేవారికి కూడా ఈ సంవత్సరం బాగుందనే చెప్పాలి. మొత్తం మీద చెప్పాలంటే ఆగస్టు వరకు వీరి వ్యాపారం 3 పూలు 6 కాయలుగా కొనసాగుతుంది. తర్వాత నుండి కాస్త మిశ్రమ ఫలితాలే ఉంటాయి, జాగ్రత్త. ఇక వ్యవసాయదారులకు ఏ విధంగా ఉంటుంది? దేశానికి వెన్నెముక రైతు, రైతే రాజు. ఇక ఆ రైతులకు ఈ ఉగాది తెలుగు సంవత్సరం వీరికి ఎలా ఉంటుంది? వ్యవసాయదారులకు 2 పంటలు చేతికొస్తాయి. అయితే మొదటి పంట ఎక్కువగా దిగుబడి ఉంటుంది. మొదటి పంటతో ఎక్కువ లాభాలుంటాయి. అయితే రెండవ పంటలో మిశ్రమ ఫలితాలుంటాయి, పర్వాలేదనిపిస్తుంది. ఇక కౌలు రైతులకు పరిస్థితులు బాగున్నాయి. చేపలు, రొయ్యల చెరువులు చేసేవారికి పరిస్థితి బాగుందని చెప్పాలి. మొదటి పంట చేతికొస్తుంది కాబట్టి గతంలో తీసుకున్న అప్పులు, లోన్స్, రుణాలు అన్నీ తీరుస్తారు. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. ఇక పౌల్ట్రీ, కోళ్ల రంగంలో ఉన్నవారికి సమయం బాగుంది. ఇక కుంభరాశి స్త్రీలకు ఏ విధంగా ఉంటుంది? ఈ సంవత్సరం కుంభరాశి స్త్రీలు జీవితంలో ఒక స్థిరత్వాన్ని పొందుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. అంతేకాదు విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మీ పేరు మీద ప్రాపర్టీస్ కూడా కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఇక ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ ఉంటాయి. కుంభరాశి స్త్రీలు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ప్రమోషన్స్ ఉంటాయి. అయితే కుంభరాశి స్త్రీలు మీరు మాట తీరు సరిచూసుకోవాలి. ఎవరితోనూ వాదనలకు దిగొద్దు, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. నలుగురిని కలుపుకుపోవాలి. ఇక కుంభరాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం జరిగి తీరుతుంది. సెప్టెంబర్ నుంచి సమయం బాగుందనే చెప్పాలి. ఇక కుంభరాశి కళాకారులకు ఏ విధంగా ఉంటుంది? కుంభరాశి కళాకారులకు బాగుంది. అయితే అవకాశాలు వస్తాయి, కానీ ఆదాయం పర్వాలేదన్నట్టు అనిపిస్తుంది. ఇక కుంభరాశిలో ఉన్న కళాకారులకు అంటే TV, anchoring, dubbing, singers, cinema, serials, producer, directors, technicians ఇలా అన్ని రంగాల కళాకారులకు సమయం బాగుంటుంది. అవకాశాలు వస్తాయి, కానీ ఆదాయం పర్వాలేదనిపిస్తుంది. మీకు రావాల్సిన అవార్డులు రివార్డులు మీకు దక్కి తీరుతాయి. ఇక రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుంది? కుంభరాశి రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలుంటాయి, జాగ్రత్త. అదేవిధంగా రాజకీయాల్లో ఎక్కువగా డబ్బును ఖర్చు చేయటం కోసం మీరు ఆస్తులను కూడా అమ్ముకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీతో నమ్మకంగా ఉంటూ మిమ్మల్ని మోసం చేసేవారు కూడా ఎక్కువగా ఉన్నారు. ఇక ముఖ్యంగా సెప్టెంబర్ నుంచి ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం బాగుంటుంది. వాహన విషయాల్లో కూడా సమయం బాగుంది.
సంతాన విషయంలో అనుకూలంగా ఉంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన గణపతిని ఆరాధించాలి. కుక్కలకు పెరుగును పాలను అందించాలి. సాధువులకు సహాయ సహకారాలు చేయాలి. అంతేకాదు, శని వక్రగతిలో ఉంది కాబట్టి శనికి తైలాభిషేకాలు చేయాలి. శనివార నియమాలు పాటించాలి. ఇక నడక, వ్యాయామం, యోగా ఇటువంటివి అలవర్చుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.